ఆడవాళ్ళు చాలా సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారండి. ముఖ్యంగా irregular periods, hormone imbalance, hair fall, అలాగే వెయిట్ గెయిన్, ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కోవాలంటే మన లైఫ్ స్టైల్ని కొంచెం చేంజ్ చేసుకుంటే చాలండి. ముఖ్యంగా ఆహారపు అలవాట్లు. మార్నింగ్ లేవంగానే 2 గ్లాసుల గోరువెచ్చని వాటర్ తాగేసి ఒక 2 అవర్స్ గ్యాప్ ఇచ్చి మంచిగా ఒక గ్రీన్ జ్యూస్ తాగండి. ఒక 500 ml చాలండి. అలాగే ఈ గ్రీన్ జ్యూస్ కోసము గుప్పెడు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా, కుకుంబరు, అలాగే హాఫ్ దబ్బ లెమను, హాఫ్ ఇంచు అల్లము, వీటన్నిటిని మంచిగా జ్యూస్ లాగా తీసుకొని ఒక 500 ml తీసుకోండి. 10కి అలాగా ఒక సలాడ్ అండి, మీకు నచ్చిన వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు, శనగలు, అలసందలు వేసాను. ఇందులోకి సన్నగా తరిగిన క్యారెట్, ఆనియను, టమోటా, కుకుంబరు, అలాగే కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, హాఫ్ దబ్బ లెమన్ వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని తీసుకున్నానండి. ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటాయండి.